ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. Breaking news చూస్తున్నాం Manamtv స్క్రీన్ పై. జగన్మోహన్ రెడ్డి ఇబ్రహీంపట్నం టూర్లో విషాదం జరిగింది. ఇద్దరు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డికి welcome చెప్పేందుకు వచ్చి అనంత లోకాలకు వెళ్ళిపోయారు. ఒక్కసారి విజువల్స్ చూసుకోవచ్చు మనం. అతని పేరు రాంబాబు. సో మృతుడిది కృష్ణా జిల్లా చిల్లకల్లు గ్రామానికి చెందిన పార్టీ కార్యకర్త. సో నలభై ఐదు సంవత్సరాలు గల రాంబాబు ఇబ్రహీంపట్నం వచ్చారు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు, ఆయనకి welcome చెప్దాం, ఒక్కసారైనా చూద్దామని చెప్పి జోగి రమేష్ నివాసం వద్ద జగన్ కోసం ఆయన ఎదురు చూస్తున్నారు. ఆ సమయంలో రాంబాబు పల్స్ పడిపోయి ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వెంటనే ఆయన్ను హాస్పిటల్కు తరలించినప్పటికీ ఆయన మరణించారని కూడా వైద్యులు ధృవీకరించారు. సో జగన్ ఈ పర్యటన ప్రధానంగా మాజీ మంత్రి జోగి రమేష్ కుటుంబానికి పరామర్శించేందుకు, అంటే ఒక రకంగా నైతిక మద్దతు ఇచ్చేందుకు చేపట్టారు. జోగి రమేష్ నివాసంపై ఇటీవల జరిగిన దాడుల నేపథ్యంలో వారిని పరామర్శించేందుకు, వారిలో ధైర్యం నింపేందుకు జగన్ తాడేపల్లి నుంచి బయలుదేరారు. అయితే కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇబ్రహీంపట్నం చేరుకోవడానికి జగన్ కాన్వాయ్కు సుమారు ఐదు గంటల సుదీర్ఘ సమయం పట్టింది. మార్గం మధ్యలో భారీగా తరలి వచ్చిన వైసీపీ కార్యకర్తలు, అభిమానులు ప్రతి చోట జగన్ కాన్వాయ్ను ఆపి స్వాగతం పలికారు. ఈ రద్దీ, భారీ జనసందోహం కారణంగా పర్యటనలో తీవ్ర జాప్యం జరిగింది. దీంతో పల్స్ పడిపోయిన రాంబాబు అనే ఎన్టీఆర్ జిల్లాకు చెందిన కార్యకర్త ఒక్కసారిగా కుప్పకూలాడు. సో తీసుకెళ్ళినా సరే, హాస్పిటల్కి తీసుకెళ్ళినా లాభం లేకుండా పోయింది. ఒక్కసారిగా అక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయి. అంతేకాకుండా అండ్ ఇంకొక కార్యకర్త బైక్ పై స్టంట్లు చేస్తుండగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఉందో దానికి సరిగ్గా ఐదు వందల మీటర్ల డిస్టెన్స్లో సో పోలీస్ ఎస్కార్టింగ్గా ఉంటుంది, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ ఉంటుంది, ఇంకా ఆయనతో పాటు వచ్చే నేతల సెక్యూరిటీ ఉంటుంది. సో ఆ సెక్యూరిటీకి దాటుకుని ఐదు వందల మీటర్లు ఎగ్జాక్ట్గా జగన్ కాన్వాయ్ నుంచి ఐదు వందల మీటర్లలో ఒక ఒక వైసీపీ అభిమాని బైక్ పై స్టంట్లు చేస్తుండగా చనిపోయాడు. సో ఒక్కసారిగా జగన్ పర్యటనలో ఏదైతే పరామర్శించేందుకు జోగి రమేష్ ను పరామర్శించేందుకు ఒక్కసారిగా వెళ్తున్నారో ఈ పరామర్శలో ఒకసారిగా విషాదంగా మారింది. ఎప్పుడైతే ఆ ఎన్టీఆర్ జిల్లాకు చెందిన రాంబాబు అనే వ్యక్తి అనంత లోకాలకు వెళ్ళిపోయాడో మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క బైక్ పై స్టంట్లు చేస్తున్న ఒక జగన్ అభిమాని కూడా అనంత లోకాలకు వెళ్ళిపోయాడు. సో ఇప్పటికే జగన్ పర్యటనలో చాలా మంది వైసీపీ కార్యకర్తలు రెచ్చిపోయారని చెప్పుకోవచ్చు ఒక రకంగా. ఎందుకంటే ఇప్పటికే నిన్న అంబటి రాంబాబు ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకి వెళ్ళినప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి పోలీసులకి. సో ఇలాంటి నేపథ్యంలో పోలీసులు చాలా మంది వైసీపీ నేతలకు ముందస్తుగానే నోటీసులు ఇవ్వడం, ఎలాంటి విధ్వంసకర పరిస్థితులు, ఎలాంటి ఆందోళనలు ఇలాంటి చెవద్దంటూ పోలీసులు ముందుగానే వాళ్ళని హెచ్చరించారు. సో దాంతో కొంచెం అన్న కంట్రోల్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే వైసీపీ గతంలో చాలా పరామర్శ యాత్రలు చేసినప్పుడు దానికి సంబంధించి మనం చూసాం, చాలా మంది చనిపోయారు, ఆయన కారు కింద పడి చనిపోయారు, లేదంటే ఆయన ఆయన బహిరంగ సభలో మాట్లాడుతుంటే మంచినీళ్ళు అందుకు చనిపోయారు. సో ఇలాంటి ఘటనలు అన్నీ బేస్ చేసుకొని బేరీజ్ వేసుకున్న పోలీసులు వెంటనే ఆ యొక్క ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీస్ ఏవైతే ఉంటాయో సో దాంట్లోని కీలక నేతలందరికీ ఒకటే మాట చెప్పారు పోలీసులు. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు బయటికి రాకండి, మీరు బయటికి వస్తే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందంటూ కూడా ముందస్తు అరెస్టులు చేసే ప్రయత్నం చేశారు. సో మళ్ళీ ముందస్తు అరెస్టులు చేస్తే కేవలం కావాలనే కూటమి నేతలు చేయించారని అనుకుంటారని చెప్పి పోలీసులు నోటీసులు ఇచ్చారు ప్రాథమికంగా. సో ఇలాంటి నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు ఇబ్రహీంపట్నంలో ఇవాళ రెచ్చిపోయారు. జగన్ పర్యటన సందర్భంగా మాజీ మంత్రి జోగి రమేష్ ను పరామర్శించేందుకు ఆ పార్టీ అధ్యక్షుడు జగన్ రానున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున చేరుకొని హల్చల్ చేశారు. కూటమి నేతలను బూతులతో దూషించారు. రోడ్డుపై బైక్లతో స్టంట్లు చేస్తూ అలజడులు క్రియేట్ చేశారు. ప్రజలను భయభ్రాంతులకు గురయ్యేలా కొందరు చే చేతిని కోసుకుని జగన్ ఫోటోకి రక్తం తిలకందిద్దారు. జోగి రమేష్ సహా పలువురు వైసీపీ నేతలు అక్కడే ఉన్న వారిని నిలువరించే ప్రయత్నం ఏమాత్రం చేయలేదు. అటువైపుగా వెళ్తున్న సామాన్య ప్రజలు ఈ దృశ్యాలను చూసి ఒక రకంగా ఆందోళనకు గురయ్యారని చెప్పుకోవచ్చు. సో ఇబ్రహీంపట్నంలో ఇద్దరు మృతి చెందారు. జ వైసీపీ అధినేత జగన్ పర్యటన సందర్భంగా అపశృతి చోటు చేసుకుంది ఇబ్రహీంపట్నంలో. మాజీ మంత్రి జోగి రమేష్ ను పరామర్శించేందుకు తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నం బయలుదేరారు. ఈ క్రమంలో జోగి రమేష్ ఇంటి సమీపంలో వైసీపీ నేత ఒకరు మృతి చెందారు. జగన్ పర్యటన దృష్ట్యా జోగి రమేష్ ఇంటికి వెళ్తున్న వైసీపీ చిల్లకల్లు గ్రామ అధ్యక్షుడు డి రాంబాబు పల్స్ పడిపోయి కుప్పకూలారు. సమీపంలోని ఆసుపత్రి తరలించగా అప్పటికే చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. ఇబ్రహీంపట్నంలో బైక్ పై స్టంట్స్ చేస్తూ రోడ్డుపై బార్ గేట్ను ఢీకొని యువకుడు మృతి చెందాడు. మృతుడు ఇబ్రహీంపట్నం కొత్త గేట్కు చెందిన భార్గవ్గా గుర్తించారు. సో పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాన్ని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సో ఒక రకంగా ఇబ్రహీంపట్నంలో మరొకసారి వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకొని, అంటే ఆయన్ని చూద్దామనే ఒక అంటే ఆయన ఎలాగైనా ఒకసారి చూడాలి, మాట్లాడాలి అనే ఒక ఇది సాటి అభిమానిగా ఎవరికైనా ఉంటుంది, ఏ పార్టీ అధినేతకైనా ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి గారికి మాస్లో కొంచెం ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి ఆ ఫాలోయింగ్ ఉంటుంది. కానీ ఈ యొక్క అభిమానులైనా లేకపోతే కార్యకర్తలైనా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ, ఇంట్లో పెళ్ళాం పిల్లలు అనే ఒక భావన నిజంగా వాళ్ళ మనసుల్లో లేకపోతే ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఉంటే ఇక మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా మరి రేపు పొద్దున వీళ్ళకి ఏమన్నా అయితే దానికి సంబంధించి ఏ కార్యకర్త ఎందుకు ఆలోచించడు? ఇప్పుడు కార్యకర్త అంటే ఆయన డి రాంబాబు చిల్లకల్లు గ్రామానికి సంబంధించిన వైసీపీ అధ్యక్షుడు అంట. సో ఆయన చనిపోయారు, మరి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ సంగతి పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తారా వెళ్ళి? అంటే ఇలాంటి సమయంలో అలాంటి మాటలు మాట్లాడకూడదు. కానీ వాస్తవానికి వాళ్ళు ఆయన కోసం వచ్చారు. నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు రాంబాబు అనే వ్యక్తి వైసీపీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారు చూడటానికి వచ్చాడు. సో అలాంటి నేపథ్యంలో వాళ్ళకి సంబంధించి నెక్స్ట్ లెవెల్లో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలి, వాళ్ళ పిల్లలకి చదువు కల్పించాలి, మెరుగైన సౌకర్యాలు అందించాలి వాళ్ళకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి వచ్చే వాళ్ళిద్దరూ అనంత లోకాలకు వెళ్ళిపోయారు కాబట్టి ఎట్ ఎనీ కాస్ట్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి. I demand, Manam TV తరపున నేను డిమాండ్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితిలో వెళ్ళాల్సిందే. రాంబాబు కానీ లేకపోతే ఇంకొక అబ్బాయి బైక్ పై స్టంట్స్ చేస్తూ ఏదైతే వీళ్ళు వెళ్ళారో ఎట్టి పరిస్థితిలో వెళ్ళాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి తీరాలి. ఏదైతే జోగి రమేష్ గారిని ఎలాగైతే పరామర్శించారో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని కూడా పరామర్శించాల్సిందే. సో మీరేమనుకుంటున్నారు కూడా మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.